ఆలూరు నియోజకవర్గం ఎమ్మెల్యే అయిన విరుపక్షకి నేను చెప్పిన మాట వాస్తవం మీరు అసెంబ్లీకి వెళ్ళండి ఆలూరు సమస్యను అసెంబ్లీలో గలం వినిపించండి ఆలూరు సమస్యలు పరిష్కరిద్దాం ఆలూరు తాలూకాను ఇద్దరు కలిసి అభివృద్ధి చేద్దామని చెప్పిన మాట వాస్తవం కానీ మీరు నాపైన విమర్శలు కురిపించారన్నారు ఈ రోజు పెట్టడం కారణం ఏమంటే మొన్ననే మేము విరూపా గారిని అసెంబ్లీ పోవాలి అని చెప్పిన మాటకు మళ్ళీ ఆయన నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఎన్నో మాటలు మాట్లాడడం జరిగింది స్వామి వేసినప్ప అయ్యప్ప స్వామి రోజేసావు నిజాలు మాట్లాడు ఎందుకంటే వాడు చెప్తున్నా మీరు ఎమ్మెల్యేగా గెలిచారు పప్పు అమ్మా మీరు ఎమ్మెల్యేగా గెలిచారు ఆలూరు ప్రజలకు ఎమ్మెల్యేగా గెలిచిన వాళ్ళు న్యాయం చేయాలని మేము అడగడం జరిగింది గత ముప్పై ఏళ్ళుగా ఇక్కడ వర్గం నియోజకవర్గం వెనకబడిపోతా ఉంది ఏ అభివృద్ధి లేదు అలాంటప్పుడు మీరు అసెంబ్లీకి పోకుంటే ఎలా అక్కడ అసెంబ్లీలో మీ వాణి వినిపించండి ఏం డెవలప్మెంట్ కావాలో అక్కడ అడగండి అని చెప్పడం తప్ప దానికి మీరు మా మీద ఏదో బురద జల్లే కార్యక్రమం చేస్తే మేము కూడా వాళ్ళ దానికి ఇప్పుడు ఆన్సర్ ఇచ్చి ప్రెస్ మీట్ వాళ్ళు ఆన్సర్ ఇస్తాం మేము మిమ్మల్ని కోరేదేమే సోదరా గౌరవనీయులు ఎమ్మెల్యే గారు మీరు అసెంబ్లీకి పోండి పోకుంటే బాధాకరం అని చెప్పాము తప్పేముంది దీంట్లో ప్రజల్లో నిన్ను ఎన్నుకున్నారు ప్రజాప్రతినిధి నువ్వు నిన్ను ప్రజలు ఎన్నుకున్నప్పుడు నువ్వు ప్రజల కొరకు పనిచేయాలి తప్ప మాకు ప్రత్యేక హోదా ఇస్తే పోతాం అనేది ఎక్కడ ఎంతవరకు సమంజసం ప్రతిపక్ష హోదా ఇస్తామనేది ఎంత ఎవరికి సమంజసం ప్రతిపక్ష హోదా ఎవరు ఇవ్వాలి ప్రతిపక్ష హోదా ఎవరు ఇవ్వాలి జనాలు ఇవ్వాలి ప్రతిపక్ష హోదా నీకు ఆ ప్రతిపక్ష హోదా జనాలు ఇవ్వకున్నప్పుడు కనీసం నువ్వు ఆలూరు తాలూకు నుంచి ఒక రిప్రజెంటేటివ్ పోయి నువ్వు మాట్లాడొచ్చు కదా నువ్వు మాట్లాడుకుంటే మనం డెవలప్మెంట్ లెక్క వస్తాయి మేము పోయాకొస్తుంది కానీ మీరు మేము పోటీ పడ్డాం ఓకే నీ అదృష్టం వచ్చింది గెలిచాం కానీ అది ఎన్ని ఓట్లతో పాయింట్ ఎయిట్ మెజారిటీతో గెలిచాం అంతే వన్ పర్సెంట్ కూడా కాదు నీ అదృష్టం ఉంది మేము దానికి నీకు కూడా కంగ్రాచులేషన్ చెప్తాం అభివృద్ధికి ముందుకు రా చేద్దాం కాకపోతే అవి ఇవి ఆరోపణలు చేస్తే మేము కూడా ప్రత్యారోపణలు చేసి వస్తుంది ఏం చెప్పారు నిన్న మీరు డీలర్కి రెండు లక్షలు ఫీల్డ్ అసిస్టెంట్ కి రెండు లక్షలు బెల్ట్ షాప్ కు రెండు లక్షలు లక్ష అని చెప్పారు ఎవరి దగ్గర డీలర్ దగ్గర డబ్బు తీసుకున్నామని ప్రూవ్ చేస్తే నేను రాజీనామా చేస్తా ప్రూవ్ చేయకుంటే నువ్వు ఎమ్మెల్యేకి రాజీనామా చేస్తావా అదేవిధంగా ఈరోజు ఫీల్డ్ అసిస్టెంట్ రెండు లక్షలు అంటున్నావు ఎవరన్నా ఫీల్డ్ అసిస్టెంట్ ఇచ్చారని నువ్వు ప్రూవ్ చేయి నేను రాజీనామా చేస్తా ప్రూవ్ చేయకుంటే నువ్వు ఎమ్మెల్యేకి రాజీనామా చేయి అదే విధంగా బెల్ట్ షాపులు లక్ష రూపాయలు అంటున్నారు ఎక్కడున్నాయండి బెల్ట్ షాపులు అసలు అదేవిధంగా చీప్ లిక్కర్లో ఇంకా సబ్సిడీ ఇది సఫిషియెంట్ గా సప్లై కావటం లేదు బెల్డ్ షాపులే లేవు మీరు బెల్డ్ షాప్ గురించి మాట్లాడతారు గతంలో మీ ప్రభుత్వంలో కర్ణాటక మధ్య ఏర్లై పారైంది అప్పుడు నువ్వు అధికారికంగా జెడ్పీటీసీ ఒకరోజైనా నోడెత్తావా ఒకరోజైనా మాట్లాడావా మళ్ళీ అప్పుడు ఏమైంది మీకు అంటే మా మీద బురద జల్లడమే కార్యక్రమం మామ ఇది ఇది ఎంతవరకు సమంజసం సోదర విపక్ష గారు అయ్యప్పటి వస్తూ ఉన్నారు మీరు ఒక్కసారి ఆలోచించండి కానీ విమర్శలు దయచేసి చేయొద్దండి ఎందుకంటే వ్యక్తిగత విమర్శలు నీకు నాకేం శత్రుత్వం ఉంది నీవు ఒక ప్రజాప్రతినిధి ఒక ఎన్నికైన ప్రజాప్రతినిధి వైఎస్ఆర్సీపీ నుంచి నేను ఓడిపోయిన గా ఉండే వీరభద్ర కూడా నేను తెలుగుదేశం నుంచి ఉన్నా నీకు నాకేమైనా వ్యక్తిగత కక్షలు ఉన్నాయా నేను వ్యక్తిగతంగా ఎప్పుడు విమర్శించను నా పదివేల రాజకీయ క్యారియర్లో నేను ఎవరిని వ్యక్తిగతంగా దూషించను ఏమొస్తుంది దాని నుంచి డబ్బులు తీసుకుంటున్నా ఆధునిలో నడుబడ్డలో నూట యాభై కోట్లు ఆస్తి ఉంది ఈరోజు నాకు నేను డబ్బులు తీసుకుంటానండి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ఎలా పనిచేసాను అడగండి మీ కేజీవీ బిజె స్కూల్లో ఎవరో లక్ష రూపాయలు తీసుకున్నారని చెప్తున్నావు ఇంతవరకు దాన్ని ఏమన్నా మేము చేంజ్ చేసామన్నా కేవి బిజెస్ స్కూల్ అనేది కలెక్టర్ గారు చేస్తారు మీకు అందరికీ విలేకరు గారు ఒకటి చెప్తున్నా ఆలూరు కేవీవీజీ స్కూల్లో ఆయన పక్కన నిన్న మీడియాలో నిలబడిన బాబు భార్య చెల్లెలు వాళ్ళకి వచ్చింది దీనికి ఏం చేస్తారు విపక్ష గారు ఆయన డబ్బులు ఇచ్చాడా నాకేమన్నా కలెక్టర్ గారు మెరిట్ మీద ఇచ్చే పదవులు కేవీవీజీ స్కూల్లో మీరు ఎలా మమ్మల్ని దూషిస్తారు ఏదైనా కానీ మాట్లాడేటప్పుడు ఒకసారి ఆలోచించి మాట్లాడాలి మీరు ఇవన్నీ మర్చిపోయి లేకాట విరుపతి కూడా ఆడిస్తున్నాడు ఆడిచ్చే సంస్కృతి తెలుగు దేశంలో లేదు మటుకా పేకాటకి మా విరుద్ధం అటువంటి ఉంటే మమ్మల్ని కూడా సస్పెండ్ చేయడానికి సార్ మంది ఒక్కటి ఒకటి గుర్తుంచుకోండి అటువంటి తరగంలో మేము ఎలా పేకాట ఆడిస్తాం రెండికైతే మీ జడ్పీటీసీ ఆవిడ జడ్పీటీసీ పేకాట ఆడేపుడు దొరికారు అప్పుడెందుకు మేము వాడు వినిపించలేదు అప్పుడెందుకు ప్రస్మెంట్ పెట్టలే ఇప్పుడు ఎందుకు పెడుతున్నారు ఇప్పుడు కూడా ఆడిసామా అది కూడా ప్రూవ్ చేయండి నేను ఆడిస్తున్నానంటే నేను రాజినామా లేకుంటే అడిగి ఉంటే నువ్వు ఎమ్మెల్యేవా ఒక్కటి నిర్పక్షం నా నేను చెప్తున్నాను నీ మీరు ఎమ్మెల్యేగా మేము ప్రాధాన్యపడేదా మీరు ఇద్దరు వేసి అభివృద్ధి చేద్దాం మీరు ఎమ్మెల్యే అడగండి అడుగండి ముందే మీ జగన్మోహన్ రెడ్డి గారు అనుకో మీరు పోతే మమ్మల్ని ఏమన్నా బయట పెడతారా బైక్ ఇస్తారు ఒకవేళ మైక్ బయట పెట్టారు ధర్నా ధర్నాజే గాంధీ ముందు బయట వచ్చి నాకు పార్కెట్ చేశారని మీరు వెళ్ళండి అయ్యా అరే ఆలూరు అభివృద్ధికి మర్చిపోలేదు ఇక్కడ ఆఫీసులు రావాలంటే రావడం లేదు ఎందుకంటే ఏ అభివృద్ధి లేదు ఆఫీసులు ఉండేవానికి గృహాలు లేవు ఇల్లు లేవు కదరానికి నీళ్లు లేవు ఆలూరు అభివృద్ధి వైపు చూద్దాం ఇదే విధంగా పెద్ద తుమ్మం రోడ్డు నేను కలెక్టర్తో